హలో నమస్తే, నేను Journalist YNR. Ongole ఎంపీగా పోటీ చేశారు Chevireddy Bhaskar Reddy. ఆయన చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉంటూ Ongole ఎంపీగా పోటీ చేశారు గడిచిన ఎన్నికల్లో. సో Ongole ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసులు రెడ్డికి అక్కడ వైసీపీ అధిష్టానం టికెట్ నిరాకరించడంతో ఆయన తెలుగుదేశం పార్టీకి వెళ్ళారు. తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేశారు. గడిచిన ఎన్నికల విజయం సాధించారు. అనూహ్యంగా చివరి నిమిషంలో అక్కడ Chevireddy Bhaskar Reddy గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పార్లమెంటుకు పోటీ చేశారు. పార్లమెంటుకు పోటీ చేసిన తరువాత ఆయన అక్కడ కనపడట్లేదు. సో ఆ నియోజకవర్గాన్ని వదిలేసి ఆయన పూర్తిగా ఇప్పుడు తిరుపతిలో చంద్రగిరి కేంద్రంగా అక్కడ కార్యకర్తలను పరామర్శించడాలు, చంద్రగిరికి సంబంధించిన రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. చంద్రగిరిలో గడిచిన ఎన్నికల్లో ఆయన కుమారుడు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. సో తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం జిల్లాలలో నాయకత్వ బాధ్యతలు ఎవరికి ఇవ్వాలి అనే దానిపైన తర్జన భర్జనలు పడుతోంది. ఈ క్రమంలో Ongole కు సంబంధించిన ఉమ్మడి Ongole జిల్లాకు సంబంధించిన బాధ్యతల్ని Chevireddy Bhaskar రెడ్డికి ఇవ్వాలనే ఆలోచన వైసీపీ అధిష్టానం చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. గడిచిన కొద్ది రోజులుగా అటువంటి వార్తలు వస్తున్నాయి. వైసీపీ జిల్లా అధ్యక్షుడిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అవకాశం కల్పించవచ్చు అని. అయితే ఈ ప్రచారం పైన ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి స్పందించారు. ఆ స్పందన చాలా ఆసక్తిని కలిగిస్తోంది. ఆయన ఏమంటున్నారు, Chevireddy Bhaskar రెడ్డికి ఇక్కడ జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇస్తారట కదా అనే ప్రశ్నకు Chevireddy Bhaskar Reddy కంటే సమర్థులు, Chevireddy Bhaskar Reddy కంటే ముందు నుంచి పార్టీలో ఉన్నవాళ్ళు, Chevireddy Bhaskar Reddy కంటే సమర్థవంతంగా పార్టీని నడిపించగలిగిన వాళ్ళు ప్రకాశం జిల్లాలో చాలామంది ఉన్నారు. సో Chevireddy Bhaskar Reddy అవసరం మాకు లేదు, మా ఊర్లో చాలామంది ఇక్కడ పనికొచ్చే నాయకులు, పార్టీని నడిపించే నాయకులు ఉన్నారు అంటూ కామెంట్ చేశారు. సో ఈ కామెంట్ నేరుగా పత్రికా సమావేశంలో ఆయన చేయడం ద్వారా Chevireddy Bhaskar Reddy Ongole రాజకీయాల్లో ఇన్వాల్వ్ అవ్వడం పట్ల తనకు అసంతృప్తి ఉంది అనే విషయాన్ని స్పష్టంగా చెప్పినట్లయింది. ఇక పోటీ చేశారు, ఓడిపోయారు, ఇక మీరు మా జిల్లాకి రావాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని అటు Chevireddy Bhaskar రెడ్డికి, ఆయన్ని ఇక్కడికి తీసుకురావాల్సిన అవసరం లేదు, అటువంటి ప్రయత్నం మీరు చేయొద్దు అంటూ వైసీపీ అధిష్టానానికి బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పినట్లయింది. సో వైసీపీ అధిష్టానం ఇప్పుడు జిల్లా అధ్యక్ష పదవికి మళ్ళీ చెవిరెడ్డిని భాస్కర్ రెడ్డిని నియమించే ప్రయత్నం చేస్తుందా, ఆ ప్రయత్నాన్ని వెనక్కి తీసుకుంటుందా? సో Ongole కు సంబంధించిన బాధ్యతలు ఎవరికి ఇస్తారు? సో ఉమ్మడి మొత్తం రీజనల్ కోఆర్డినేటర్గా 3 జిల్లాలకు సంబంధించిన రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి జిల్లా బాధ్యతలు తీసుకునే పరిస్థితి ఉంటుందంటే ఖచ్చితంగా ఆయన్ని తీసుకునే అవకాశం ఉండదు. సో ఆయన కాకపోతే ఎవరికక్కడ బాధ్యతలు ఇస్తారు? ఓపెన్గానే చెవిరెడ్డికి సంబంధించి బాలినేని శ్రీనివాసరెడ్డి ఈ రకంగా మాట్లాడడంతో ఇక Chevireddy Bhaskar Reddy Ongole రాజకీయాలకు పూర్తిగా దూరం కాక తప్పదా లాంటి చర్చ జరుగుతుంది. సో దీనిపైన వైసీపీ అధిష్టానం చెవిరెడ్డి ఎలా స్పందిస్తారనేది చూడాల్సి ఉంది.